Mega power star Ram Charan Trivikram కాంబోలో సినిమా ఆగిపోతుందా? ఈ ఊహించని మలుపు అభిమానులను ఆశ్చర్యంలో ముంచెత్తింది.
గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ అభిమానులకు ఊహించని అప్డేట్. త్రివిక్రమ్ శ్రీనివాస్తో సినిమా కోసం గతంలో చర్చలు జరిగినప్పటికీ ఆ ప్రాజెక్టు ప్రస్తుతానికి పక్కన పెట్టారని తెలుస్తోంది. ప్రస్తుతం చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో పెద్ది చిత్ర షూటింగ్లో నిమగ్నమై ఉన్నారు. ఈ సినిమా తర్వాత సుకుమార్తో భారీ ప్రాజెక్టుకు సిద్ధమవుతున్నారు. సుకుమార్ సినిమా తర్వాత సందీప్ రెడ్డి వంగాతో చరణ్ సినిమాకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. అధికారిక ప్రకటన రావాల్సి ఉన్నప్పటికీ ఈ కొత్త కాంబో అభిమానుల ఉత్సాహాన్ని నింపుతోంది. త్రివిక్రమ్ కథ చరణ్కు నచ్చినప్పటికీ కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ సినిమా పట్టాలెక్కలేదు. భవిష్యత్తులో ఈ జోడీ మళ్లీ కలిసేనా అనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది.
Tollywood young hero Naveen Chandra ఈ ఏడాది వరుస సినిమాలతో ఆకట్టుకుంటున్నాడు. ఈ రోజు రెండు థ్రిల్లర్ చిత్రాలు ఒకే ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చాయి. బ్లైండ్ స్పాట్, లెవెల్ సినిమాలు అమెజాన్ ప్రైమ్లో అందుబాటులో ఉన్నాయి. మరి ఈ చిత్రాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు చూద్దాం.
Tollywood లో యంగ్ అండ్ టాలెంటెడ్ హీరోగా పేరు తెచ్చుకున్న నవీన్ చంద్ర కేవలం హీరో పాత్రలతోనే కాకుండా విభిన్నమైన క్యారెక్టర్స్ తోనూ అలరిస్తున్నాడు. ఈ ఏడాది గత 3 నెలల్లో ఆయన హీరోగా 3 చిత్రాలు విడుదలయ్యాయి. అందులో 2 సినిమాలు ఈ రోజు ఒకే ఓటీటీ ప్లాట్ఫామ్లో స్ట్రీమింగ్కు వచ్చాయి. రాకేష్ వర్మ దర్శకత్వంలో రూపొందిన investigative murder thriller blind spot తో పాటు లోకేష్ అజల్స్ తెరకెక్కించిన క్రైమ్ థ్రిల్లర్ 11 అమెజాన్ ప్రైమ్ వీడియోలో అందుబాటులోకి వచ్చాయి. 11 చిత్రం పాన్ సౌత్ భాషల్లో స్ట్రీమింగ్ అవుతోంది. నవీన్ చంద్ర నటనా ప్రతిభ, ఈ చిత్రాల సస్పెన్స్ థ్రిల్లర్ అంశాలు ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉన్నాయి.
ఎవరు మీరు? మీకేం కావాలి?
నా లైఫ్ మొత్తం మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
Pan India super star Prabhas హీరోగా మారుతి దర్శకత్వంలో రూపొందుతున్న the Raja Saab teaser leak సంచలనం సృష్టించింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ లీక్తో ఫ్యాన్స్ ఉత్సాహంలో మునిగారు. మేకర్స్ కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నారు. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం.
ప్రభాస్ అభిమానులకు ఊహించని షాక్. The Raja Saab teaser ఆన్లైన్లో లీక్ అయింది. మారుతి దర్శకత్వంలో నిధి అగర్వాల్, మలవికా మోహనన్ హీరోయిన్లుగా రూపొందుతున్న ఈ భారీ చిత్రం టీజర్ను జూన్ 16న గ్రాండ్గా విడుదల చేయాలని టీం సన్నాహాలు చేసింది. థియేటర్లలో కూడా ప్రదర్శించేందుకు ప్లాన్ చేస్తుండగా ఊహించని రీతిలో టీజర్ లీక్ కావడం సంచలనం రేపింది. సోషల్ మీడియాలో విజువల్స్ వైరల్ కావడంతో ఫ్యాన్స్లో ఉత్సాహం రెట్టింపైంది. అయితే మేకర్స్ ఈ లీక్ పై తీవ్రంగా స్పందిస్తూ కంటెంట్ షేర్ చేసే హ్యాండిల్స్ పై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఫ్యాన్స్ ను జాగ్రత్తగా సినిమాను సెలబ్రేట్ చేయాలని కోరారు. తమన్ సంగీతం సమకూరుస్తున్న ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ భారీ బడ్జెట్ తో నిర్మిస్తోంది. ఈ లీక్ డ్రామాతో సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. The Raja Saab రాక కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.